Guntur Mangalagiri road Shri Vasavi wholesale cloth merchant society ఆవరణంలో వెంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రుల ముగింపు సందర్భంగా ఈ రోజు భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సొసైటీ ప్రెసిడెంట్ సముద్రాల శ్రీనివాసరావు మీడియా మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల భాగంగా 22/9/2025 సోమవారం నుంచి 2/10/2025 వరకు ప్రత్యేక పూజలతో అమ్మవారిని ప్రత్యేకంగా పూజించడం జరిగిందని, ఈ రోజు 3/10/2025 చివరి రోజున సుమారు 4000 మందికి భారీ అన్నదాన కార్యక్రమం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Shri Vasavi wholesale cloth merchant society president Samudrala Srinivasarao, కోశాధికారి పిచ్చయ్య, కార్యదర్శి మురళి, సొసైటీ కమిటీ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
లేడీస్ వెనక్కి వెళ్ళండి అమ్మా. లేడీస్ కౌంటర్ వెనక్కి ఉంది, వెనక్కి వెళ్ళండి. వెనక్కి ఖాళీగా ఉంది, నీడగా ఉంది, వెనక్కి వెళ్ళి మంచి.
అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా కమిటీ వారు సభ్యుల సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి అందరూ సహకరించాల్సిందని అప్లై జరిగితే ఎవరైనా వచ్చిన ప్రసాద రూపంలో ఇవ్వదలిచిన వారు వచ్చే కార్యక్రమానికి ఈ మైక్ దగ్గర మరి ఇక్కడ.
పెట్టేసి భోజనానికి.
Vasavi wholesale cloth merchant society సభ్యులకు, అసోసియేషన్ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులకు, అన్నదానమునికి వచ్చిన భక్తులకు, అసోసియేషన్ జనానికి అందరికీ పేరు పేరు నమస్కారములు. ఇది వాసవి మార్కెట్ సుమారు వచ్చి 18 సంవత్సరాలు అయింది. మేము కొత్తపేట నుంచి ఈ మంగళగిరి రోడ్డు వాసవి మార్కెట్ ఏర్పాటు చేశాము. నేను ఈ మార్కెట్ ప్రెసిడెంట్ని. నా పేరు సముద్రాల శ్రీనివాసరావు. మేము కొత్తగా వచ్చి 3 నెలలు, ఇది నాలుగోసారి ఈ మార్కెట్ వ్యవస్థాపక అధ్యక్షుని కూడా మేమేంటంటే ఇది అమ్మవారు నవరాత్రి ఉత్సవములు ఇది నాలుగవది. 22వ తారీఖు నుంచి 22/9/2022 నుంచి 2/10/2022 వరకు డైలీ కుంకుమ పూజలు, ఉదయం సాయంత్రం అన్న ప్రసాదములు, సాయంత్రము అలంకార పూజ, హోమములు, 3 రోజుల హోమములు అంగరంగముగా ఏర్పాటు చేయమన్నది.
ఇక్కడ ఉండి
ఈ రోజు అనగా 3వ తారీఖు 10/2025న సుమారు 4000 మందికి అన్నదానం ఏర్పాటు చేశాము. అన్నదానం ఏర్పాటు జరుగుతుంది. కావున ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
భక్త మహాశయులందరికీ నమస్కారం అండి. మా వాసవి మార్కెట్ లో అమ్మవారి గుడి నిర్మించుకుని 4వ సంవత్సరం 22వ తారీఖు నుంచి అనేక రకమైన పూజలు ఉదయం సాయంత్రం జరిగి ఉన్నవి. లాస్ట్ రోజుకి ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. ఈ రోజు సుమారు 4 నుంచి 5 వేల మందికి మా మార్కెట్ లో ప్రత్యేకత భోజనాలు వచ్చిన వాళ్ళకి లేవు అనకుండా చేసేటువంటి కార్యక్రమం మాది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారికి, మా మార్కెట్ లో వ్యాపారస్తులకి, భక్తులకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు మా కమిటీ నుంచి, మా మార్కెట్ నుంచి అండి. జై.